JLtv7 news కి స్వాగతం. మాదిగల మహాత్మా, మాదిగల దేవుడు మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం నేడు వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని మందా మధుకర్ మాదిగ అన్నారు. ఈ సందర్భంగా గురువారం నాడు కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని 119వ division old Bowenpally doctor BR Ambedkar విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్ డివిజన్ ఇన్ఛార్జ్ మందా మధుకర్ మాదిగ అధ్యక్షుడు బ్యాగరి నరసింహ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నివాళులర్పించిన తర్వాత మందా మధుకర్ మాదిగ మాట్లాడుతూ 30 సంవత్సరాల ఎంఆర్పీఎస్ సుదీర్ఘ పోరాట ఫలితం ఈ రోజు దక్కడం చాలా సంతోషకరమన్నారు. మందకృష్ణ మాదిగ గత 30 సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటం చేశారు. అందులో ఎన్నో అవమానాలు భరిస్తూ ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారని మందా మధుకర్ మాదిగ పలు విషయాలను తెలిపారు. జై మాదిగ, జై జై మాదిగ, జోహార్ మాదిగ, అమరవీరులకు జోహార్ అని పెద్ద పెద్ద నినాదాలు చేశారు. ఇదిలా ఉండగా మాదిగ బిడ్డలు ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఇటుక శ్రీకిషన్ మాదిగ, అజిత్ కళ్యాణ్ వాల్మీకి, పరశురాం, గుండాల జగదీష్ మాదిగ, బాబేందర్ రాజు, నవీన్ కుమార్, రాకేష్ పాల్గొన్నారు.
జై మాదిగ, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. మరి ఈరోజు పొద్దున్నే చూడగానే మాకు వర్గీకరణ గురించి న్యూస్ చూడగానే అనుకూలంగా వచ్చింది. దానికి మందకృష్ణ మాదిగ అన్న గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎంతో భరిస్తూ అన్న ఈరోజు ఎంఆర్పీఎస్ కార్యకర్తలను, నాయకులను అందరిని ఒకే తాటిపై నడిపిస్తూ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ వర్గీకరణ వచ్చిందంటే కేవలం అన్నగారి దయ, అన్నగారి కృప. కొన్ని రాబోయే తరాలకు భవిష్యత్తు ఇచ్చిన నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నగారు. అందుకు ఈరోజు మేము బోయినపల్లి డివిజన్లో చాలా సంబరాలు పెద్ద ఎత్తున జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా అన్న పరశురామ అన్న గారు కంటోన్మెంట్ నుండి, అలాగే కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఇటుక శ్రీకృష్ణ మాదిగ అన్నగారు, అజిత్ అన్నగారు అందరూ వచ్చి ఇలా సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషం. జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ.